హాయ్ అండి, నాకు కొంచెం హెల్త్ బాగాలని చెప్పేసి ఆయాసం దగ్గు వస్తుందని హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను కదా. ఆ రోజు పెట్టను కుదరలేదండి వీడియో, ఇవాళ పెడుతున్నాను. మీరు వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. మేమైతే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆడ కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఒక పది నిమిషాలకి సిస్టర్ గారు పిలిచారు, డాక్టర్ గారు పిలుస్తున్నారు సరే అని చెప్పి చూపించుకోవడానికి వెళ్తే మనకి డస్ట్ అలర్జీ ఉంది బాగా అని చెప్పేశారు. స్కానింగు స్కానింగ్లు రెండు ఎక్స్రేలు రాశాడు, స్కానింగ్ కాదు రెండు ఎక్స్రేలు రాశాడు, ఒక బ్లడ్ టెస్ట్ రాశాడు. సరే అని చెప్పేసి బ్లడ్ టెస్ట్ కాడికి వెళ్ళామండి. ఆడికి వెళ్తే బ్లడ్ అవి తీసుకున్నారు. ఎన్ని ఆస్తులు ఎంతున్నా ఆరోగ్యం బాగుండాలండి. నేనైతే మాత్రం అసలు నాకు ఆరోగ్యం అయితే ఎప్పుడూ సరిగా ఉండక చాలా బాధపడుతున్నాను. బ్లడ్ తీసుకునే కాడికి వచ్చేసరికి ఇంకా ఇంజక్షన్ చేస్తుంటే నాకు భయం కదా, నేనైతే ఇంకా సైలెంట్గా ఉన్నాను. ఇంజక్షన్ అదే బ్లడ్ తీసుకుంటూ ఉంటే భయమే నాకు. ఎట్లయినా నాకు సూది అంటే భయం అండి. ఎన్ని ఇంజక్షన్లు చేయించుకున్నా ఏం చేయించుకున్నా మా వారైతే ఎందుకంత భయపడతా ఉంటాడు. ఇప్పుడైతే ఎక్స్రే తీసి తీయడానికి వెళ్ తీయించుకోవడానికి వెళ్తున్నానండి. అప్పుడైతే వాళ్ళు మెల్లో దండ కానీ బంగారం ఏదైనా సరే పిన్నీసులు కానీ ఏం ఉండకూడదని చెప్పి చూస్తున్నారు కదండి, అలా మొత్తం తీసే తీసేయమంటారు. తర్వాత రెండు ఎక్స్రేలు తీసిన తర్వాత ఒక అరగంట టైం పడుతుందమ్మా అన్నారు. బ్లడ్ టెస్ట్ వాళ్ళు కూడా అలాగే ఒక అరగంట పడుతున్నారు. సరే అని చెప్పేసి మేము ఇంకా అక్కడ ఓపీ సెక్షన్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత మా బాబు వచ్చి తీసుకొచ్చాడు రిపోర్ట్స్. ఇంకా డాక్టర్ గారు అమ్మ వాసనలు కానీ తాలింపుల వాసనలు వంట ఇవేమీ చేయకూడదమ్మా నువ్వు కొన్ని రోజులు అని చెప్తే, ఇంకా ఏం చేద్దామంటే ఆరోగ్యం బాగాలేనప్పుడు తప్పదు కదా, అందుకని చెప్పి మా వారైతే ఉదయం సాయంత్రం టిఫిన్ తీసుకొస్తాడు. నేనైతే మధ్యాహ్నం ఒక పూటే చేస్తున్నాను వంట అయితే మాత్రం. అయినాగా నాకు ఈ దగ్గు ఆయాసం అయితే తగ్గలేదండి. నిజంగా దగ్గు ఆయాసం ఎంత బాధ పెడుతుందంటే నన్ను అంత బాధ పెడుతుంది. Thank you అండి, మా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ.